గుంటూరు కార్పొరేషన్ పరిధి మనం చూస్తున్నాం. పాత గుంటూరు మంగళగిరి రోడ్లో ఇలా డ్రైన్ అభివృద్ధి పనులు చేస్తున్నారు చూడండి. గుంటూరు తూర్పు నియోజకవర్గం నసీర్ అహ్మద్ గారు, ఎమ్మెల్యే గారు వీటి మీద పర్యవేక్షణ చేస్తున్నారు. నగరపాలక సంస్థ అధికారులు కూడా వీటి మీద పర్యవేక్షణ చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. పాత గుంటూరు మంగళగిరి రోడ్డు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. ఈ పనిని ప్రారంభిస్తున్నారు చూడండి. డ్రైను పాత గుంటూరు, గుంటూరు తూర్పు నియోజకవర్గం. ఏదైనా గతం కంటే మిన్నగా గత నెల రోజుల నుంచి గుంటూరు అన్ని డివిజన్లలో పనులు వేగవంతం చేశారు. అభివృద్ధి పనుల మీద దృష్టి సారించారనే చెప్పాలి కార్పొరేషన్ అధికారులు. గతంలో నత్తనడకగా ఉన్న పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ప్రతి వారం గుంటూరు నగరాభివృద్ధిని వాకప్ చేస్తున్నారు. ఎంతవరకు అభివృద్ధి పనులు చేస్తున్నారు ఏంటనే విషయాన్ని గురించి కమిషనర్ గారితో చర్చలు జరుపుతున్నారు. ఈ దిశగా ప్రజా సమస్యలు త్వరితగతిన పరిష్కారం అయ్యేందుకు అవకాశం కలిగిందనమాట. ఏదైనా గతం కంటే మిన్నగా రోడ్లు వేస్తున్నారనే చెప్పాలి. గత ఐదు సంవత్సరాలు రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయి. అయితే ఈ జనవరి నుంచి పనులు ప్రారంభించారు. అన్ని డివిజన్లలో పనులు వేగవంతం చేస్తున్నారు. ఇటు కొత్తపేటలో కూడా పనులు, రోడ్డు పనులు చేస్తున్నారు. ఈ విధంగా కొన్ని మరామతులు, డ్రైన్ల పనులు, రోడ్డు పనులు ఇలా చేయడం వల్ల ఏంటంటే బాటసార్లకు కానీ, ప్రయాణికులకు కానీ, వాహనదారులకు కానీ ఎవరికైనా సరే సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట. ఇబ్బంది లేకుండా సౌ సౌకర్యవంతంగా గమ్యస్థానానికి చేరుకోవచ్చు. రోడ్లు అభివృద్ధి చెందినప్పుడే నగరం కూడా అభివృద్ధి చెందుద్ది. ఈ దిశగా పాత గుంటూరు మంగళగిరి రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి పనులు చేస్తున్నారు చూడండి. డ్రైను, పెద్ద డ్రైను నిర్మాణం చేస్తున్నారు. ఇదే విధంగా పాత గుంటూరులో ఇటు కొత్తపేటలో కూడా చాలా రోడ్లు వేస్తున్నారని చెప్తున్నారు. కొన్ని సగంలో ఆగిపోయిన రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల అభివృద్ధి దిశగా గుంటూరు నగరపాలక సంస్థ ముందు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి సారించారు మున్సిపల్ అధికారులు అని చెప్పాలి. గతంలో ఏ రోడ్డు పట్టించుకోలేదని ప్రజలు చాలా విమర్శగా చూశారు. ప్రస్తుతం ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్తున్నారు గుంటూరు కార్పొరేషన్ అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో మెట్రోపాలిటన్ సిటీగా మారే అవకాశం ఉంది. గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తెనాలి ఈ పట్టణాలన్నీ కలిపి కూడా ఒక జంట నగరాలుగా మారే అవకాశం ఉంది. ఈ దిశగా గుంటూరులో అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి.
ఎందుకంటే గుంటూరు ఇటువైపుగా ఔటర్ రింగ్ రోడ్డు కూడా వచ్చే అవకాశం ఉంది. నందివెలుగు మీదుగా ఔటర్ రింగ్ రోడ్డు కూడా రావచ్చు. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్డు కోసం ఇటువైపుగా మరిన్ని అభివృద్ధి పనులు కూడా చేస్తారని చెప్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు వచ్చినట్లయితే రెడ్డిపాలెం మీదుగా ఔటర్ రింగ్ రోడ్డు కూడా వెడల్పు చేస్తారు. రెడ్డిపాలెం మీదుగా అమరావతి రాజధాని వెళ్ళొచ్చు, రెడ్డిపాలెం మీదుగా పల్నాడు వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే గుంటూరు నగరంలో రాకుండానే విజయవాడ చేరుకోవచ్చు. గుంటూరు లక్ష్మీపురం నుంచి వచ్చేవారు కానీ, గుజ్జనగుండ్ల నుంచి వచ్చేవారు కానీ ఎవరైనా సరే రెడ్డిపాలెం గేటు మీదుగా ఇటు గుంటూరు ఆటోనగర్ శివారు ప్రాంతం నుంచి విజయవాడ నేరుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అలాగే అమరావతి రాజధానికి కూడా వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా భవిష్యత్తులో ఈ రోడ్లన్నీ వెడల్పు చేసినట్లయితే మరింత ప్రగతి సాధించవచ్చని చెప్పవచ్చు. ఔటర్ రింగ్ రోడ్డు కూడా త్వరలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు నిర్మాణ పనులు. ఔటర్ రింగ్ రోడ్డు వచ్చినప్పుడు కూడా ఈ గుంటూరుకి మహర్దశనే చెప్పాలి. ఎందుకంటే నాలుగు వరుసల ఔటర్ రింగ్ రోడ్డు రావడం వల్ల రాజధాని ప్రాంతానికి త్వరగా చేరుకునే అవకాశం ఉందన్నమాట. విజయవాడ వెళ్ళాలన్నా అమరావతి రాజధాని వెళ్ళాలన్నా త్వరగా చేరుకునే అవకాశం ఉంది. ఎక్కడ ఆగే పని లేదు కాబట్టి త్వరితగతిన పనులు పూర్తి చేసుకునే అవకాశం ఉందన్నమాట. ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉండదు, ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గుతుంది కాబట్టి ఈ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు సమస్యల మీద ఆలోచన చేయడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు మరింత ముందుకు దూసుకెళ్తున్నాయనే చెప్పాలి. గుంటూరు పాత గుంటూరులో కూడా చాలా ప్రాంతాల్లో ఈ డ్రైన్ పనులు, రోడ్డు పనులు కూడా చేస్తున్నారు. ఈ దిశగా ఎమ్మెల్యే గారు నసీర్ అహ్మద్ గారు ప్రత్యేక చొరవతో కొన్ని పనులు చేస్తున్నారు. ఇదే విధంగా నందివెలుగు ప్రాజెక్టు కూడా త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. Nandivelugu flyover bridge, railway bridge సగంలో ఆగిపోయినాయి కదా, ఆ పనులు కూడా త్వరలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఈ నెల నుంచి ఆ పనులు కూడా ప్రారంభించినట్లయితే ట్రాఫిక్ కష్టాలు చాలా వరకు తగ్గినట్లే అని చెప్తున్నారు అన్నమాట. ఏదైనా ప్రజాప్రతినిధులు అందరూ సమిష్టిగా కృషి చేసినట్లయితే ఇలాంటి సమస్యలన్నీ త్వరితగతిన పరిష్కారం అవుతాయని ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి సమస్యల మీద ముందుకు దూసుకెళ్ళినట్లయితే నగరం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. నగరాభివృద్ధికి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిసికట్టుగా ఇలా కృషి చేసినట్లయితే నగరం మరింత సుందర నందనవనంగా మనం చూడొచ్చు అన్నమాట. భవిష్యత్తులో ఒక మెట్రో నగరంగా గుంటూరు మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి గుంటూరు. ఒకప్పటి గుంటూరుకి ప్రస్తుతం మనం చూస్తున్న గుంటూరుకి చాలా మార్పు ఉందనే విషయం మనం గ్రహించాలి. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు నగరం ఒకటిగా ఉందనే చెప్పాలి. గుంటూరు నగరపాలక సంస్థ, గుంటూరు మంగళగిరి రోడ్.